హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. సో పక్కల గుడి పాటలు ఉన్నందుకు నా మాటలు వినిపించడం లేదని నేను వాయిస్ మిమిక్రీ చేస్తున్నానండి. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మరి ఈరోజు చూడండి మేము సో కంటిన్యూగా ఇదే వీడియోస్ వదులుతున్నారా అనుకోకండి. సో ఈ ప్లేస్ చాలా పెద్దగా ఉందండి. ఈ వీడియో మొత్తం తీసేసరికి సో 3 వీడియోలకు అయినంత టైం అయిందనమాట. అందు గురించి కొంచెం కొంచెం చేస్తున్నాం. చూడండి మా మరిది వాళ్ళు కూడా ఇగోండి షూటింగ్ తీసుకుంటున్నారు. వాళ్ళు కూడా ఆ పనిలో ఉన్నారు. నేను కూడా మొత్తం చూపించాలని మీకు ఇగోండి కొండ దగ్గరకు అయితే వచ్చామండి. సో ఎంత బాగుందో ప్లేస్ అయితే. సో లైఫ్లో నేను ఎప్పుడు చూడలేదండి. మొన్న కూడా కొండల దగ్గర వీడియో తీసాను కదా. సో అది కొండలు మామూలుగా లేవండోయ్, సూపర్గా ఉన్నాయన్నమాట. మీకు కూడా చూపిద్దామని మా బ్యూటీని, మా బ్లెస్సీని, మా నానిని అందరిని తీసుకొచ్చాను. కోతులు అయితే చూడండి అన్నీ నల్లమూతి కోతలే ఉన్నాయి. ఇంకా మా పిల్లలు అయితే ఎలా చూస్తున్నారు చూడండి. ఇక చూడండి అక్కడ ఉన్నందుకే అవి చూపిస్తున్నందుకు అవన్నీ ఎంత తెలివి పోతున్నాయి తెలుసా. మనుషులు వచ్చేసరికి దూరంగా పోతున్నాయి. చూడండి మా పిల్లలు ఎలా వస్తున్నారు. చాలా బాగుంది ప్లేస్ అయితే. చూడండి కామెంట్ బాక్స్ ద్వారా కంపల్సరీగా తెలియజేయండి సో ప్లేస్ ఎలా ఉందో. సో పై దాకా ఇలా ఉందండి ప్లేస్ అయితే. వెళ్తే మళ్ళీ మామూలుగా ఉండదు. మా ఆయన అయితే ఇంతకుముందు వీడియోలో పెట్టాడు కదండి, పైకి వెళ్ళి వీడియో తీసి.
మేము ఇన్నే ఉంటాంలే, నువ్వు పైకి వేరా. మేము ఇన్నే ఉంటాం, పైకి వెళ్ళి వీడియో తీసుకురా.
అడగ అడగ అడగ, కోత వచ్చింది చూడు, అడగ.
రెండు బిడ్డలు అవుతాయి.
ఎవరు?
రెండు బిడ్డలు అవుతానే.
ఏం బ్లెస్?
రెండు బిడ్డలు ఒకతాన్నే కూర్చున్నాయి.
రెండు బిడ్డలు,
రెండు బిడ్డలు ఒక దగ్గరే కూర్చున్నాయంట. ఆడగా ఆడగా వెనక్కి ముందు వాళ్ళ అమ్మ పోతుంది, వెనక్కి బిడ్డ పోతుంది.
అదే వీడియోస్ వదులుతున్నారని అనుకోవద్దండి. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క కొత్తగా ఉందన్నమాట. సో దయచేసి మా ఛానల్ని మాత్రం ఎవరైనా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోలేక వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మా వీడియోస్ ఎప్పుడు మీకు పెడతామో, యూట్యూబ్లో పెడతామో అప్పుడు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. మనం ఆటోమేటిక్గా చూసుకోవచ్చు మా వీడియోస్ అయితే. సో మరి ఇంకా చాలా చాలా మంది వస్తున్నారు చూడండి, గుడికి అయితే పైకి వెళ్తున్నారు. సో బైక్తో పాటే వెళ్తున్నారు. అంత కొండ పైనకి బైక్ మీదనే వెళ్తున్నారు. సో మరి మేమైతే అందరు కూర్చొని వచ్చేటప్పుడు అయితే మొత్తం పైకి రావడానికి కూడా కాలేదు. సో మా ఆయన అయితే నన్ను తిట్టుకున్నాడు, నువ్వు లావుగా ఉన్నావని. సో నిజంగా నేను లావుగా ఉన్నానా ఫ్రెండ్స్? నేను ఏదో ఉండాలి అనుకున్నా కానీ, సో ఎవరైనా సరే డెలివరీ తర్వాత కొంచెం చేంజ్ అవుతారులేండి. సో ఆ విధంగా నేను కూడా చేంజ్ అయినా. సో మరి నేను ఎక్కువగా లావు ఉన్నానా లేకుంటే తక్కువగా లావు ఉన్నానా, కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి ఫ్రెండ్స్. సో మీ ద్వారా కొంచెం సాటిస్ఫాక్షన్ అవుతా నేను, సరేనా? చూడండి మా పిల్లలైతే అల్లరి కాదండి అల్లరి, మా బ్యూటీ కూడా ఆగట్లేదు అల్లరి. సో మరి ఆమె కూడా
మా పిల్లలు చూడండి, ఈడే ఉందామా పొద్దున పోదామండి అంటున్నారు చూడండి. ఈడే ఉందామండి. ఆ?
ఆకలేస్తుంది మా అమ్మ, ఆకలేస్తుంది మా. సో మరి ఆకలేస్తుందని అనాలి కదా ఆమె అయితే, నాకు మసాలా దోశ ఆకలి అవుతుంది కానీ అన్నది. సో పడి పడి నవ్వామండి మేమైతే. ఈమె చూడు ఆకలి అవుతుంది అనకుండగా మసాలా దోశ ఆకలి అవుతుంది అంటుందని. సో ఆమె కోసమని వెళ్ళేటప్పుడు కంపల్సరీగా తినిపించుకొని వెళ్ళాలని ఉన్నామండి. సో మరి ఇంకా వాళ్ళు కూడా షూట్ అయిపోతే మేము వెళ్ళాలి కదా. సో ఇప్పటికైతే లొకేషన్ మంచిగా కనిపిస్తుంది కానండి, పైన అయితే మబ్బులు, ఒక సైడ్ మబ్బులు మాత్రం మస్తు అయినాయి. మరి ఇంటికైతే వెళ్ళాలి కదండి. సో చాలా దూరం అయితే వచ్చాము పిల్లలతో వీడియో కోసమని. సో ఇంత దూరం వచ్చాము, కంపల్సరీగా మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరున్నారనే ధైర్యంతో నేను వీడియోస్ అయితే తీస్తున్నా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఉండాలి. సో వాళ్ళు చూడండి ఇక వీడియో తీస్తూ తీస్తూ ఎలా ఉందో ఎలా లేదో అని ముచ్చట్లు పెడుతున్నారు చూడండి. ఇక యాక్షన్ చేస్తున్నారు చూడండి, యాక్షన్ చేస్తున్నారు. సో వాళ్ళ వీడియోస్ కూడా వస్తూ ఉంటుంది చూడండి కంపల్సరీగా. సో NDM vlogs అంట చూడండి. ఈ షూట్ మొత్తం తీసినదంతా మీకు వీడియో వస్తుంది యూట్యూబ్ ద్వారా చూడండి. ఇప్పటికే ఆలస్యమైంది, రమ్మంటే వీళ్ళు రావట్లేదు, రాండి పోదాం. సో మరి ఇంకా వెళ్తాం చూడండి. ఇంకా మొత్తం చూడండి ఎంత కొండల్లో మాత్రం నాకైతే ఇలాంటి ప్లేస్లో ఉండాలంటే చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇలాంటి ప్లేస్ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఈ కొండలు చూసిన రోజైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినానండి. సో మేబీ మా ఆయన సపరేట్గా బయటికి తీసుకోలేకపోవచ్చు, కానీ వీడియో ద్వారా బయటకు వస్తున్నాంలే అనే సాటిస్ఫాక్షన్ అవుతుంది నాకైతే. సో చాలా చాలా సంతోషంగా అయితే ఉందండి. ఇలాంటి ప్లేసులన్నీ ఎప్పుడు చూడలేదు. మా ఆయన అయితే కొత్తగా తీసుకొచ్చాడంటే, నేను చిన్నప్పటి నుంచి, చిన్నప్పుడు అయితే బెంగళూరులో ఉన్నా కదండి, ఎక్కడ ఎలాంటి ప్లేసులు ఉన్నాయో నాకు తెలీదు. సో మా ఊరు, సో నందవరం మాత్రమే ప్లేసులు మాత్రమే తెలుసు. మా ఊరు ఎమ్మిగనూరు మాత్రమే తెలుసు. సో ఇలాంటి ప్లేసులు తప్ప, ఈ రెండు ప్లేసులు తప్ప వేరే ప్లేసులు తెలియదులేండి, ఎక్కడైనా బయటికి వెళ్తే మాత్రమే. సో మరి చూడండి ఈ విధంగా అయితే.
నడలేని పరిస్థితిలో ఇట్లా బండి ఎక్కాలి చూడండి. నేనేమంటే ఉరుకురికి వచ్చాను. అబ్బా. సో ఇదనమాట. ఇట్లా ఇట్లా పైకి ఎక్కాలి చూడండి. సో చాలా ఎట్లుందంటే అట్లుంది చూడండి లొకేషన్ అనమాట. వీడియో నాకైతే సూపర్ సూపర్గా నచ్చింది అనమాట. మీకు నచ్చుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే చాలా చాలా నచ్చింది అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇంకా కొత్త లొకేషన్కి వెళ్తాను చూడండి. చాలా ఆయాసం వస్తుంది, ఎందుకంటే ఎక్కలేకపోతున్నా. మా నాన్నగారు అట్లనే వస్తున్నాడు అండి ఇక. అరే నాని, నువ్వు ఎందుకు వస్తున్నావు? వస్తావా? అట్లా ఎక్కొచ్చావు కదా పాప. సో చూడండి, ఇంకా మళ్ళీ చూడండి మార్తా గింబల్తో ఒక వీడియో తీద్దామంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మరి గింబల్తో లొకేషన్ మొత్తం చూపిస్తామండి. మళ్ళీ ఇక ఫోన్తో మాత్రమే మొత్తం చూపించాం కదా. సో ఈరోజు సంతోషంగా గింబల్తో మొత్తం లొకేషన్ మొత్తం చూపించాలనుకుంటున్నాం. సో మరి మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి, సో లొకేషన్ ఎలా ఉందో, మా గింబల్ ఎలా ఉందో, ఓకేనా?
చూడండి, చెప్పినా కదా మీకు ఇంతకు ముందు. సో దేవుడి బొమ్మలు అయితే చూడండి ఇక ఇక్కడ ఉన్నాయి చూడండి. ప్లేస్ అయితే అమేజింగ్గా ఉందండి. చూడండి ఇక, ఇగో చెప్పాను కదా మాస్క్లు అయితే కట్టారు, కొత్తగా కట్టినట్టున్నారు. సో మరి ఆ ఓపెనింగ్ డే ఉంటుందేమో మరి మనకైతే తెలియదు కదా. సో మరి ఇలా అయితే ఉన్నాయి చూడండి. మరి ఏ దేవుడులు అయితే మాకు తెలియదండి, నాకు తెలీదు ఈ దేవుడి పేర్లు అయితే. సో మీకు తెలిసినట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి నాకు కూడా, నేను కూడా తెలుసుకుంటా. సో ఈ దేవుని బొమ్మలు అయితే చూసి, సో ఈ దేవుడు ఏ దేవుడో నాకు తెలీదు. సో కంపల్సరీగా కామెంట్ ద్వారా తెలియజేయండి, ఏ దేవుడో తెలీదు నాకైతే. సో నేను కూడా తెలుసుకుంటా అండి మీలాంటి వాళ్ళు చెప్పినట్లయితే, సరేనా? సో మరి ఇంకా ముందుకైతే చాలా ఉంది, చూపిస్తా చూడండి మీ వీడియో అయితే.
సో ఇది ఫ్రెండ్స్ ఇలా అయితే ఉంది చూడండి ఇదైతే. సో కామెంట్ ద్వారా కంపల్సరీ తెలియజేయండి ఎలా ఉందో. ప్లేస్ అయితే సూపర్ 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 అండి, మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం ఏం లేదు. సో మరి ఇంకా ఇగోండి వర్షం అయితే పడింది ఆల్రెడీ, మొత్తం అక్కడ తడి తడిగా ఉంది చూడండి కింద. సో గాలి కూడా వస్తుంది, గాలి శబ్దంకి అయితే వాయిస్ వినిపించదని మరి ఈ విధంగా అయితే వీడియో తీద్దామని తీస్తున్నామండి. చూడండి చూడండి ఇది ఇక్కడ సైడ్ కిందకి వెళ్ళేటప్పుడు చూడండి లొకేషన్ ఎంత బాగుందో. అక్కడ వెళ్తున్నారు చూడండి మా మరిది వాళ్ళు అయితే ముందు. సో స్కూటీ వేసుకొని ఇంకా వాళ్ళ వెంబడనే మేము కూడా వెళ్తున్నాం.
అన్ని చెప్తాను చూడిగా
నీళ్ళు అయితే చూడండి ఎంత బాగుందో ఈ ప్లేస్ చూడండి. మేము అస్సలు బైక్ అనేది స్టార్ట్ చేయలే చూడండి, చాలా ఇబ్బంది పడి అలా ఇలా వెళ్తూ వస్తున్నారు. మేకలు అయితే తినడానికి అయితే మంచిగా ఉన్నాయి వాటికైతే. సో నీళ్ళు చూడండి ఇక, బాబా ఎంత బాగుందో ప్లేస్ అయితే. సో ఈ ప్లేస్ని మొన్న మొన్న పెట్టిన వీడియోస్లో అయితే నేను పెట్టలేదు కదండి. సో ఇంకా లోపలికి వెళ్ళి చూడాలనుకున్న వాళ్ళకైతే అక్కడ గేట్ ఉందండి, ఓపెన్ చేసుకొని పోవచ్చు. సో ఇప్పటికే ఆలస్యమైంది చూడండి, వర్షం కూడా ఆల్రెడీ పడింది. మేమైతే మస్తుగా తడిసినాము, పిల్లలు కూడా ఉన్నారు కదా. సో ఇంకా వర్షం ఇప్పుడే బంద్ అయింది, వెళ్దాం అన్నట్టు స్టార్ట్ అయినాం మేమైతే. పైకి వెళ్ళేటప్పుడు మాత్రం ఇబ్బందిగా అనిపిస్తుంది చూడండి. గుడి చూడండి, గుడిలు చాలా గుడిలు అయితే ఉన్నాయి, చాలా బాగుంది.
వచ్చిందండి ఇంకా వెళ్తున్నాం మొత్తానికి అయితే. మరి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎన్టీఎన్ బ్లాగ్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికి. ఇక్కడ కూడా ఉన్నారు చూడండి ఇక మా పిల్లలు.
ఫ్రెండ్స్, మేమైతే వానాగాలికి తిరుగుతున్నాము. ఫ్రెండ్స్, మేమైతే వానాగాలి తిరుగుతున్నాము. సో మీ సపోర్ట్ మాకు కావాలి. చూడండి, మేము వర్షంలో కూడా తడుస్తూ వీడియోలు తీస్తున్నాం, కానీ మీ సపోర్ట్ అనేది మాకు కావాలి. ఎప్పటికైనా like and share, subscribe to my channel.
అందరికి బాయ్ బాయ్ చెప్పు, నువ్వు చెప్పు బాయ్.
రాచినమా రెండు కొద్దిగా.